నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలేస్తుంది సర్దుకుపోతే సంసారం సర్దుకోకపోతే ఒంటరితన నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరిద్దరూ త్వరలో మళ్లీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను పరిశీలించి బజార్ లో తిరిగే వరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులే సరే కనీసం మీకన్నా ఉండకలేదు నిదానంగా మాట్లాడు అనితి విటే బాధపడుతుంది ఓ కట్టుకున్న పెళ్ళ కుబిలి చక్కన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్ ఏం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తి అయిన తర్వాత శాంతి నువ్వు అనవసరంగా ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి ఈ నా మొగుడు ఈ చేతిలో రెండు కూల్ డ్రింక్స్ ఉన్నాయి ఒక్కడే ఏనికి బిస్కోట్ ఇవ్వాలి కి వాలి మేకే ఇవ్వాలి కానేబుత ఏనికి లేదు ఆ రెండోది ఆ రెండో అవడికి చాతి ఏంటి అలా అరేంజ్ ను నోరు మూసుంటావలేదా మీరు ఎందుకు బస్ షెల్స్టన్ నోరు ముస్తరా కూర్చున్నానండి పబ్లిక్ పబ్లిక్ లో మీరు తిరిగితే కానీ పబ్లిక్ నీ పైగా మీ మాట్లాడుకో

మొగునలు కొట్టు చెప్తాను అది ఆ నా నో కొంచెం భయం ఉంది అట్టగా ఉంటుందిరా పొం పొం ఇంకా బాగుంటుంది వెయి ముందు చెప్తా ఆ అది కాదు నాన్న పబ్లిక్ లో శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి శాంతనిస తెలుసనకే కదా ఈ మందు ఆ అస్త

కొట్టవా కొట్లే కొట్లా కొ నేను శాంతి అలా కొడతాను కొట్టేసాయి పబ్లిక్

నేను దీని మోహన్ చూస్తే అమ్మను కొట్టావా చంపేస్తాను నేను దీన్ని ఎర్ర కొడతాయి ఎర్ర కొట్టారు మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు బాబు ఏంటండి ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా తప్పులేదు ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అరకపోతే బీగుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభు ఏంట్రై నా భార్యలాగా నువ్వు నా మీద పాలిపోతావా ఎల్రా ఎల్ నా పిల్లలు పిల్ల అలాగే ఎవర నునా భార్య గారు నండి నా భార్యను నువ్వు పిలిచేస్తావా మీరు పిల్లమన్నారు కదండి అంత గొప్ప నువ్వు అల్లుడు ముందే నువ్వు లుమి అంటే నైట్ డ్యూటీ కదండి ఇంటి పబ్లిక్ లో పట్టుకుని నానా నాటావే బాబు బాబుగడ మన తీసుకొచ్చానా మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు కానీ పబ్లిక్ లో తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లో వేసుకుని గుంజులు తీరే టచ్ ముకున్నావా అసలు నిన్న అనాలి బంగారు లాంటి తప్పుడు మాటలు చేపిద్దాని మనసు పాడి చేసేందుకు డౌటాగేష్ మైకో దైవలాంటి అత్తలు కొట్టేశాను తను క్షమించేంత వరకు నేను గుళ్ళు లేదు శాంతి

డెలివరీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏమిటది మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్ని సార్లు వెళ్తుంది లోపల నుంచి బయటకు ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి మినిట్ వీడేంటి జస్టమినిట్ అని ఆస్ట్రేలి లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారామో మనం పైక టైటానిక్ వీడేంటి నా లో నమస్కారం చేస్తున్నాడు ఏరా మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక పందిరే నీకు తెలియాలా ఆ అమ్మాయి కలాంశ లాంటి నడకని ముంపు సొంపులను నడుమని దిగి దిగేరుమనే కళ్ళని లుక్కు రుక్కు రుక్కు రుక్కోని చెప్పాలరాంటే కొట్టావు ఈ పట్లని నీకెవరు నేర్పారు బాబు నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా నేను వాడిని కొట్టడానికి వాడు నన్ను కొట్టడానికి మేమిద్దరం కలిసి నిన్ను కొట్టాలి నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు బాణం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు టైటానిక్

మీ అల్లుడు చాలా మంచివాడు అతన్ని అనవసరంగా అనుమానించి నీ కూతురు కాపురం పాడు చేసుకోవద్దు అని ఇంత గడ్డి పెట్టింది చూడు నీకెలాగూ జీవితంలో ముద్దు ముసడం లేదు మొగుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే ఇదిగో చిలకాపురం పచ్చగా ఉన్న వాళ్ళ కాపురంలో ఇప్పటి వరకు పెట్టిన చిచ్చు చాలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వెళ్ళి అల్లుడు గారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరు నీ కూతురు కాపురం బాగుపడుతుంది లేకపోతే దాని బతుకు కూడా నాలాగే నవల్ల పాలు అవుతుంది అన్నాడా సరళ తండ్రి ఈ నవల్లో కాదు తండ్రి నీ మొగుడు నిజంగా <Gã> నిర్భయంగా <t Jungnet> <t bugs Anfang>